లక్ష్మి పైసలు రావాలి, పైసలు రావాలంటే లక్ష్మీ అమ్మవారు ఇంట్లో ఉండాలి. మరి అటువంటి లక్ష్మీ కలశాన్ని కూడా మరి వేలం వేయబడుతుంది. మరి అటువంటి లక్ష్మీ కలశాన్ని పొంది ఎవరైతే మాకు లక్ష్మీ కలశం కావాలనుకుంటే మరి వాళ్ళందరూ కూడా ఈ కలశంలో పాడచ్చు. అయ్యో నేను ఒకసారి పాడితే నా మీదనే పడుతుంది కావచ్చు అని అట్లా అనుకోవద్దు. ఇప్పుడు ఆమె పాడింది గౌతమి, ఆమె ఏం చేసింది, పాడుకుంటూ పాడుకుంటూ పోయింది. మరి అట్లా అందరు కూడా పాడాలి. బట్టి నోరు మూసుకొని కూర్చో లాభం లేదు. ఇదే సినిమా అయితే కాదు కదా. అమ్మవారి పాటలు ఒక్కసారి ఒక 5 రూపాయలు, ఒక 100, 200, 300, 500 ఒక్కసారి అని విడిచిపెట్టాలి. అని విడిచిపెడితే మీ అందరి భాగస్తులు అవుతారు. వేలం పాటలు అందరూ భాగస్తులు కావాలంటే తలా ఒక 100, 200, 300, 500 అందరూ కూడా పాడాలి. మరి ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారి కలశం పాట, కమిటీ పాట 1616 రూపాయలు. వేల్పుల స్రవంతి 2516 రూపాయలు. వేల్పుల స్రవంతి 2516 రూపాయలు. వేల్పుల స్రవంతి 3016. పిడుగు సాగర్ లక్ష్మీ కలశం, పిడుగు సాగర్ 3016 రూపాయలు. లక్ష్మీ కలశం పిడుగు సాగర్ 3016 రూపాయలు.
పాడుకొని తీసుకోవాలి, వదిలిపెడతారు.
పిడుగు సాగర్ 3016 రూపాయలు. మరి లక్ష్మీ కలశం అంటే అమ్మవారు చాలా గొప్పది.
3500.
వేల్పుల స్రవంతి 3516 రూపాయలు. వేలుపుల స్రవంతి 3516 రూపాయలు. లక్ష్మీ కలశం అంటే సాక్షాత్ అమ్మవారు. మరి అటువంటి లక్ష్మీ అమ్మవారు సిరి సంపాదన ఇచ్చే అమ్మవారు. మనందరికి కూడా మరి లక్ష్మీ ఉంటే జేబులో అందరికి కూడా ముఖంలో కలకలలాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి వెనకకు పోతుంటుందో అప్పుడు అందరం కూడా నిరుత్సాహంగా ఉంటాం. మరి అటువంటి లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి రావాలంటే తప్పకుండా ఈ కలశంలో అందరూ కూడా వేలంపాటలో పాల్గొనాలి. వేల్పుల స్రవంతి 3516 అంతేనా? 3016.
3516కి వచ్చింది.
ఎవరు? స్రవంతి. సాన బీరయ్య 3516 రూపాయలు. సాన బీరయ్య 3516 రూపాయలు. సాన బీరయ్య 3516 రూపాయలు. లక్ష్మీ కలశం, అమ్మవారి లక్ష్మీ కలశం 3516 రూపాయలు. సాన బీరయ్య, సాన బీరయ్య 3516 రూపాయలు. సాన బీరయ్య గారు 3516 రూపాయలు. సాన బీరయ్య గారు 3516 రూపాయలు. ఒకటోసారి బీరయ్య గారి పాట లక్ష్మీ కలశం 3516 రూపాయలు ఒకటోసారి. 3516 రూపాయలు ఒకటోసారి.
కచ్చు శ్రీనివాస్ గారు 4016 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ గారు 4016 రూపాయలు. లక్ష్మీ కలశం కచ్చు శ్రీనివాస్ 4016 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ 4016 రూపాయలు. ఈ పాడినటువంటి పాటలో ఎవరైతే కలశాలు, చీరలు, ప్రతిమలు పొందుతారో వాళ్ళు సోమవారం లోపల పైసలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడే అయ్యో రేపు ఇయ్యాలి, ఎల్లుండి ఇయ్యాలని అంత తొందర ఏం లేదు. సోమవారం, ఆదివారం, సోమవారం వేయవచ్చు. కచ్చు శ్రీనివాస్ గారు 4016 రూపాయలు లక్ష్మీ కలశం. 4016 కచ్చు శ్రీనివాస్ లక్ష్మీ కలశం. శ్రీనివాస్, కచ్చు శ్రీనివాస్ 4016 ఒకటోసారి. కచ్చు శ్రీనివాస్ 4016 ఒకటోసారి. కచ్చు శ్రీనివాస్ 4016 ఒకటోసారి. సాన బీరయ్య 4516. సాన బీరయ్య 4516. సాన బీరయ్య 4516. సాన బీరయ్య 4516. సాన బీరయ్య 4516 ఒకటోసారి. లక్ష్మీ కలశం సాన బీరయ్య 4516 ఒకటోసారి. సాన బీరయ్య 4516 ఒకటోసారి.
పోతుంది.
5,000 రూపాయలు కచ్చు శ్రీనివాస్.
పోతుంది.
కచ్చు శ్రీనివాస్ 5016 రూపాయలు.
పోతుంది, పోతుంది.
కచ్చు శ్రీనివాస్ 5016 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ 5016 రూపాయలు లక్ష్మీ కలశం. ఒకటోసారి కచ్చు శ్రీనివాస్ 5016 రూపాయలు. 5016 రూపాయలు ఒకటోసారి.
5100.
బుడిమె కిరణ్.
బుడిమె కిరణ్ 5116 రూపాయలు. బుడిమె కిరణ్ 5116 రూపాయలు లక్ష్మీ కలశం. బుడిమె కిరణ్ 5116 రూపాయలు. 5116 రూపాయలు బుడిమె కిరణ్. బుడిమె కిరణ్ 5116 రూపాయలు ఒకటోసారి. బుడిమె కిరణ్ లక్ష్మీ కలశం 5116 రూపాయలు ఒకటోసారి. బుడిమె కిరణ్ 5116 రూపాయలు ఒకటోసారి. బుడిమె కిరణ్ లక్ష్మీ కలశం 5116 రూపాయలు రెండోసారి.
5200.
కచ్చు శ్రీనివాస్ 5216 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ 5216 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ 5216 రూపాయలు. కచ్చు శ్రీనివాస్ 316 రూపాయలు.
సానబీరయ్య 5316 రూపాయలు. సానబీరయ్య 5316 రూపాయలు. 5316 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య. బుడిమే కిరణ్ 5516 రూపాయలు. బుడిమే కిరణ్ 5516 రూపాయలు.
రాజులే అటండి.
బుడిమే కిరణ్ 5516 రూపాయలు. లక్ష్మీ కలశం వేలంపాట జరుగుతుంది. బుడిమే కిరణ్ 5516 రూపాయలు. బుడిమే కిరణ్ 5516 రూపాయలు ఒకటోసారి. బుడిమే కిరణ్ 5516 రూపాయలు ఒకటోసారి. బుడిమే కిరణ్ 5516 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు. బీరయ్య 5616 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు రెండోసారి.
6000.
బుడిమే కిరణ్ 6016 రూపాయలు. బుడిమే కిరణ్ 6016 రూపాయలు. బుడిమే కిరణ్ లక్ష్మీ కలశం 6016 రూపాయలు. లక్ష్మీ కలశం 6016 రూపాయలు. బుడిమే కిరణ్ 6016 రూపాయలు. 6016 రూపాయలు ఒకటోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు ఒకటోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు ఒకటోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు రెండోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు రెండోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు రెండోసారి. బుడిమే కిరణ్ 6016 రూపాయలు మూడోసారి. జై బోలో జగదంబ మాతకి. మరి బుడిమే కిరణ్ వారి కుటుంబానికి ఆ అమ్మవారు, ఆ లక్ష్మీ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వాలని, వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ అమ్మవారిని అందరి తరపున నేను ప్రార్థిస్తున్నాను. జై బోలో జగదంబ మాతకి, లలితా పరమేశ్వరి మాతకి, గాయత్రి మాతకి జై.